ఓవైపు ప్రేమకు కళ్యాణ్గాడు నరకం చూపిస్తూ ఉంటే శ్రీవల్లి నీడలా వెంటాడుతూ ఉంటుంది. ప్రేమ గదిలో ఏదో రహస్యముందని కనిపెట్టిన శ్రీవల్లి ఆమె గదిలోకి వెళ్లి ఆ రహస్యాన్ని ఛేదించింది. ప్రేమ కళ్యాణ్ల ప్రేమ ఫోటోలను వెతికి పట్టేసుకుంది. ఆ తర్వాత ఏమైందో నేటి ఎపిసోడ్లో చూద్దాం. ప్రేమను నీడలా వెంటాడుతూనే ఉన్నాడు కళ్యాణ్. ప్రేమను లొంగదీసుకోవడం తన వల్ల కాదనుకుని ప్రేమను ఎలాగైనా నాశనం చేస్తానంటూ మళ్లీ ఫోన్ చేస్తాడు. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. కళ్యాణ్ గాడి పీడ విరగడైందనుకున్న ప్రేమ కళ్యాణ్ నుంచి ఫోన్ వచ్చేసరికి కంగారు పడుతుంది. ఏరా, నిన్నొక్కసారి తంతే సరిపోలేదా, మళ్లీ మళ్లీ తన్నులు తినాలనుందా అని అడుగుతుంది. ఏయ్, నేను ఫోన్ చేసింది నువ్వు భయపడితే భయపడ్డానికి కాదే అనంటాడు కళ్యాణ్. రేయ్, నాకండగా ధీరజున్నాడు, నీ బెదిరింపులకు భయపడిపోను అనంటుంది ప్రేమ. నువ్వు అదే భ్రమలో ఉండవే, నీ జీవితాన్ని నడి రోడ్డుపైకొచ్చేట్టు చేస్తాను, నిన్ను అవమానంతో చచ్చిపోయేట్టు చేస్తాను, అందరూ నిన్ను చూసి చీ అనేట్టు చేస్తాను. ఇక నుంచి నేను కొట్టే ప్రతి దెబ్బ ప్రతీకారంగానే ఉంటుంది. నేనేం చేయబోతున్నానో, నీ బ్రతుకునే నడి వీధిలో ఎలా పెట్టబోతున్నానో చూస్తూ ఉండు. ఇక నుంచి నువ్వు భయంతోనే బ్రతకాలి అని బెదిరిస్తాడు కళ్యాణ్. దాంతో ప్రేమ వీడేం చేస్తాడో అని భయంతో వణికిపోతుంది. అయితే ప్రేమపై గురిపెట్టిన శ్రీవల్లి ఆమె లేనప్పుడు గదిలోకి వెళ్లి వెతకడం మొదలు పెడుతుంది. ఆ రోజు ప్రేమకొచ్చిన కవర్లో ఏముందో చూస్తే ఈ యువరాణి బాగోతం బయటపడిపోతుంది అని గది మొత్తం తిరగేస్తుంది. వెతగ్గా వెతగ్గా ఆ గదిలో ఓ పెట్టికి తాళం వేసి ఉంటుంది. ఆ పాత పెట్టికి తాళం వేసి దాచిపెట్టింది అంటే ఖచ్చితంగా దీంట్లో ఏదో ఉండే ఉంటుంది అని తాళం వెతకడం మొదలు పెడుతుంది. తాళం ఎంత వెతికినా దొరకపోవడంతో సుత్తితో కొడుతుంది. తాళం ఊడొస్తుంది. అందులో కవర్ ఉండడంతో మంత్రగాడి రహస్యాలు చిలకలో దాచినట్టుగా నీ రహస్యాల్ని ఈ పెట్టెలో దాచిపెట్టావా అంటూ కవర్ ఓపెన్ చేసేసరికి అందులో ప్రేమ కళ్యాణ్ల ఫోటోలు ఉంటాయి. వాటిని చూసి షేక్ అయి షాక్ అయిపోతుంది శ్రీవల్లి. దెబ్బకి నోట మాట రాదు. అచ్చి బాబోయ్, అమ్మగారు ఇంత వణికిపోవడానికి కారణం ఇదా? చెప్తా చెప్తా, అసలు వీడు ఎవడై ఉంటాడు? ప్రేమ అంతలా భయపడి ఈ ఫోటోల్ని దాచిపెట్టిందంటే కొంపదీసి వీడు ప్రేమ లవ్వరా? వీళ్ళకి లవ్ స్టోరీ ఉందా? అయినా మనం బుర్రబద్దలు కొట్టుకోవడం ఎందుకు? ఈ ఫోటోల్ని మామయ్య గారికిస్తే ఆయనే తేల్చేస్తారు కదా అంటూ తలుపులు తీస్తుంది. తీరా తలుపులు తీసేసరికి ఎదురుగా నర్మద ఉంటుంది. ఆ సీనైతే మామూలుగా ఉండదు. దెబ్బకి శ్రీవల్లి ఉత్సాహం ఆవిరైపోతుంది. ప్రేమ లేనప్పుడు ప్రేమ గదిలో నీకేం పని అని నిలదీస్తుంది. ఊరికే ఊరికే వచ్చాను అంటూ ఆ ఫోటోలున్న కవర్ దాచేస్తుంది శ్రీవల్లి. ఊరికే అంటావేంటి? అసలు నువ్వు మనిషివేనా? ఆ దేవుడు నీకు బుద్ధి జ్ఞానం పెట్టలేదా? ఎవరూ లేనప్పుడు వాళ్ళ గదిలోకి రాకూడదనే సెన్స్ లేదా? నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఇలా దొంగచాటుగా వచ్చి రూములు వెతికే పని మానుకోవా? మీరెలాంటి వాళ్ళో తెలిసిన తర్వాత కూడా మీ బండారం మామయ్యగారి దగ్గర బయట పెట్టకుండా ఎందుకు ఆగిపోయానో తెలుసా? నీ కాపురం కూలిపోకూడదని సాటి ఆడదానిగా ఆలోచించి వదిలేశాను. ఇంత జరిగినా కూడా నువ్వు మారి చావవా అని తిట్టిపారేస్తుంది. దాంతో శ్రీవల్లి, నువ్వు క్లాసులు పీకడం ఆపితే నేను మొదలు పెడతా. ఎప్పుడూ తప్పులు చేసింది నేనే కాదు, ఎదుటి వాళ్ళు కూడా తప్పులు చేశారు, ముందవి తెలుసుకో అనంటుంది.
ఎవరు ఎవరు గురించి మాట్లాడుతున్నావు అనంటుంది నర్మద. ఇంకెవరు, నీ ముద్దుల చెల్లెలు ప్రేమ అనంటుంది శ్రీవల్లి. ప్రేమ ఏం తప్పు చేసింది, బుద్ధి లేకుండా మాట్లాడకు అనంటుంది నర్మద. ఏం తప్పు చేసిందా చూడు, ఏం తప్పు చేసిందో ఈ ఫోటోలు చూసి చెప్పు, నీ ముద్దుల చెల్లెలు తప్పు చేసిందో లేదో అని ఫోటోల్ని నర్మద చేతిలో పెడుతుంది శ్రీవల్లి. వాటిని చూడగానే నర్మద షాక్ అయిపోతుంది. అయితే నర్మదకు అన్ని ఫోటోలు ఇవ్వకుండా కొన్ని ఫోటోలు దాచేస్తుంది శ్రీవల్లి. నేనేమీ పని పాట లేకుండా ఈ రూంలోకి రాలేదు, ఈవిడగారు రహస్యంగా దాచిన ఈ ఫోటోల సంగతి తేలుద్దామని వచ్చాను అనంటుంది. దాంతో నర్మద గుటకలేస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్లా ముడుచుకుపోతుంది. అది గమనించిన శ్రీవల్లి, చూశావు కదా నీ ముద్దుల చెల్లెలు దాచిపెట్టిన రహస్యం అనంటుంది. దాంతో నర్మద, ఇందులో రహస్యమేముంది, ఫ్రెండ్తో ఫోటోలు దిగింది అని కవర్ చేస్తుంది నర్మద. అయ్య బాబోయ్, ఫ్రెండ్తో ఫోటోలు దిగితే ఎందుకు రహస్యంగా దాచిపెట్టింది, ఇదేదో తేడాగానే ఉంది. ఒకవేళ ప్రేమకే ఆ అబ్బాయికి ఏదైనా స్టోరీ ఉందేమో అని నా డౌట్ అనుమానం అని అంటుంది శ్రీవల్లి. దాంతో నర్మద, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఈ జనరేషన్లో ఫోటోలు దిగడం చాలా కామన్, ఎక్కువ ఊహించుకోకు, ఈ విషయాన్ని ఎక్కడే వదిలేయ్, ఎవరితోనూ చెప్పకు అని అంటుంది నర్మద. ఆ మాటతో శ్రీవల్లి, సరే చెల్లాయ్, నువ్వు అంతలా చెప్పాక ఎందుకు చెప్తాను, అస్సలు చెప్పను, మర్చిపోయాను అని అంటుంది. నర్మద ఆ ఫోటోల్ని తీసుకెళ్లిపోతుంది. ఆ తర్వాత శ్రీవల్లి సీక్రెట్గా దాచిన ఫోటోలు తీసుకుని ఈ ఫోటోల వెనుకున్న ఎవ్వారాన్ని తేల్చకుండా ఉంటానా, లాగుతా, బయటికి లాగుతా అని అనుకుంటుంది. అటు ప్రేమ ధీరజ్ దగ్గరకొచ్చి, ఆ కళ్యాణ్గాడు మళ్లీ ఫోన్ చేశాడు, వాడు ఏ క్షణమైనా మన పెళ్లి మ్యాటర్ని బయట పెట్టేస్తాడు, మామయ్య ముందు మనల్ని అత్త అక్కని దోషులుగా నిలబెడతాడు అని అంటుంది ప్రేమ. దాంతో ఇద్దరూ ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నర్మద కంగారుగా ఆ ఫోటోలు తీసుకుని వెళ్లి వేదవతికి చూపిస్తుంది. వాళ్ళిద్దరినీ గమనిస్తుంది శ్రీవల్లి. ఆ ఫోటోలు చూడగానే వేదవతి హడలిపోవడాన్ని చూసి, ఈ ఫోటోలో ఉన్నవాడు అత్తయ్యకి తెలుసా, ఎందుకు కంగారు పడుతున్నారు, వీళ్ళంతా కలిసే చేస్తున్నారా అని సందేహిస్తుంది శ్రీవల్లి. ఇక వేదవతి అయితే, ఈ ఫోటోలేంటే నర్మదా అని అడిగితే, వల్లి అక్క ప్రేమ గదిలో వెతికి తెచ్చింది, మొన్న కొరియర్ వచ్చింది కదా, ఇది అదే అయ్యుంటుంది అని అంటుంది నర్మద. దాంతో వేదవతి, అందుకే ప్రేమ కొన్నాళ్లుగా టెన్షన్ పడుతోంది అని అంటుంది. ప్రేమని ఎలాగైనా ఈ గండం నుంచి గట్టెక్కించాలి అని వేదవతి అనగానే, నిజమే అత్తయ్య, ఈ ఫోటోలు పంపించి ఆ కళ్యాణ్గాడు ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఈ విషయం మనతో ఎందుకు చెప్పలేదు అని ముచ్చట్లు పెట్టుకుంటారు నర్మదా వేదవతి. అయితే వీళ్ల మాటల్ని వింటూ ఉంటుంది శ్రీవల్లి. గతంలో ప్రేమ విషయంలో మనిద్దరం ఇబ్బంది పడ్డామని ఈ విషయాన్ని మనతో చెప్పలేదత్తయ్య, చిన్నదైనా గొప్పగా ఆలోచించింది, మనం ఏదో ఒకటి చేసి ప్రేమకు ఈ బాధని దూరం చేయాలత్తయ్య అనంటుంది నర్మద. అవునే, ఆ కళ్యాణ్గాడితో చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కక్కిస్తా అనంటుంది వేదవతి. ఈ ఫోటోలు మీ మామయ్యగారు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ చూసుంటే ఆ కళ్యాణిగాడితో ప్రేమ వెళ్ళిపోయిన విషయం, వాడు తన నగల్ని కొట్టేసి పారిపోయిన విషయం బయటపడిపోయేవి. ప్రేమ ప్రాణాల్ని, మా పుట్టింటి పరువుని కాపాడడం కోసం నేను ధీరజ్తో ప్రేమ మెడలో తాళి కట్టించిన విషయం కూడా బయటపడిపోయేది. మనం దగ్గరుండి ధీరజ్ ప్రేమల పెళ్లి చేశామన్న విషయం కూడా బయటపడిపోయేది. అప్పుడు ఈ ఇంట్లో రణరంగమే అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలాంటి ఫోటోలు వల్లి దగ్గర ఏం లేవు కదా అని వేదవతి అంటే, లేవత్తయ్యా అనంటుంది నర్మద.
ఈ విషయం చెప్పొద్దని వల్లితో నేను మాట్లాడతలే కాని ఫోటోలు కాల్చేయి అని దగ్గరుండి కాల్చేస్తుంది వేదవతి. వీళ్లు ఫోటోల్ని కాల్చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈ విషయం వీళ్ళకి తెలుసన్నమాట. అదేంటో తెలుస్తా అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక రేపటి ఎపిసోడ్లో కళ్యాణ్ గాడు ఓ పెన్ డ్రైవ్ రామరాజుకి ఇస్తాడు. అదేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.